హాయ్, నమస్తే. Welcome to my channel MaHe Flavours of Life. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మా మహంత్ది పుట్టెంటుకలు తీపించడానికి తిరుమల వెళ్ళాము. సో 2 days వెళ్ళాము. సో అది ఎలా జరిగింది ఏంటి అనేది ఆ వ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఫస్ట్ అయితే మేము హైదరాబాద్ నుంచి అందరము చిత్తూరు వెళ్ళాము. మేము అంతకుముందు ఉన్న వాళ్ళ ఆంటీ వాళ్ళ ఇంటి దగ్గరికి ఆంటీ వాళ్ళని అట్లా పలకరించుకొని అక్కడ కాణిపాకంలో అభిషేకము అది చేయించుకొని మళ్ళీ ఆఫ్టర్నూను తిరుమలకి స్టార్ట్ అయ్యాము. సో రిటర్న్లో క్లైమేట్ చాలా బాగుందని చెప్పి కొన్ని వీడియోస్ తీశాను. సో అసలు కొండ ఎక్కేలోపు 3 వేరియేషన్స్ చూసాం క్లైమేట్లో. ఫస్ట్ ముందు చూపించినట్టుగా కూల్గా అట్లుంది, వర్షం ఏం లేకుండా. కొంత డిస్టెన్స్ తర్వాత మళ్ళీ వర్షం పడింది. <laughs> మళ్ళీ ఇక్కడ చూస్తే కొంచెం ఎండలా వచ్చేసి మొత్తం డ్రైగా ఉంది. అంటే ఒక అద్భుతంలాగా అనిపించింది. మా మహంత్ ఏమో చక్కగా ఎంజాయ్ చేస్తున్నాడు నేచర్ని. ఇంకా కొంతసేపట్లోకి గుండె అయిపోతుంది ఆయనకి. సో సరే క్లైమేట్ బాగుంది క్యాప్చర్ చేద్దామని చెప్పి కొన్ని వీడియోస్ అయితే తీశాను. అసలు ఇంత అంటే ఇదొక ఇలాంటి అద్భుతాల్ని మనం తిరుమల కొండ మీదే చూడొచ్చేమో, అంత బాగుంది. సో కొండ మీదకైతే ఆల్మోస్ట్ రీచ్ అయిపోయాము. ఇంకా తర్వాత అక్కడ మా తెలిసిన చుట్టాలు ఉంటే వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాము. ఇక వెయిట్ చేస్తున్నప్పుడు మా మహంత్ చక్కగా అసలు నాకు నన్ను ఎత్తుకున్నారులే, నా పని నేను హ్యాపీగా నేచర్ని ఎంజాయ్ చేయొచ్చు అన్నట్టు చక్కగా చూసుకుంటున్నాడు. ఏం పెద్దగా గోల్ చేయలేదు పాపము. వాడి గోల కూడా చేయడానికి మా వైష్ణవి ఉంటుంది కదా, సో ఆమె ఇంకా ప్రశ్నల ప్రవాహంతో అందరు బుర్రలు తినేస్తూ ఉంది. ఇంకా అదే అడుగుతుంది, పెదనాన్న ఎక్కడ, పెద్దమ్మ ఎక్కడ, ఎవరైతే లేరో వాళ్ళనే అడుగుతుంది అనమాట.
అక్క నేను బతిలాడాలా? దా.
అదే వాళ్ళ పెద్దమ్మ చెప్తుంది, ఏం చెప్పినా ఆమె ఇంకా అంతే. తర్వాత రూమ్కి అయితే వెళ్ళిపోయాము. రూమ్కి వెళ్ళాక అమ్మ నాన్న వాళ్ళు ఊరు నుండి అయితే వచ్చారు. తర్వాత ఇంకా మార్నింగ్ అనమాట ఇది, గుండు చేపించే ముందు ఆ రోజే ఆమె బర్త్డే కూడా, August 5th. ఈ రోజుకి 3 years complete అయింది మా వైష్ణవికి. ఇంకా వాళ్ళ నాన్న అనుకున్నాడు వైష్ణవి బర్త్డేకి కొండ మీద ఉండాలని చెప్పి ఎలాగో అది లక్కీగా కుదిరిపోయింది.
మంచిగా ఉంటుంది జుట్టు. దేవునికి సమర్పయామి. చూడే కొంచెం గుండె అయిపోద్దిరా కడలు.
మా మహంత్ కూడా ఇంకా చిరాకు పోతుంది ఈ రోజుతోటి అన్నట్టు హ్యాపీగా 4:30 కల్లా వెళ్ళిపోయాము గుండు చేయించడానికి. క్లైమేట్ అయితే చాలా ప్లెజెంట్గా ఉంది, కూల్గా, పెద్దగా ఎవరు రష్ కూడా ఏం లేదు. ముందు రోజు అమావాస్య అవ్వడం వల్ల మాకు అంత రష్ ఏం అనిపించలేదు. అమ్మ వాళ్ళు అయితే ముందు రోజు నైటే ఫ్రీ దర్శనానికి వెళ్ళారు, 2 అవర్స్లో కంప్లీట్ అయిపోయింది. మేము ఇంకా మార్నింగ్ వెళ్ళాము.
వీడియో తీసావా? అయిపోయింది గుండు. గోవిందా గోవిందా గోవిందా.
చూసారు కదా, మా మహంత్ అయితే చక్కగా చేయించుకున్నాడు. మా వైష్ణవి ఇంకా గోల్ చేసింది. వాడికైతే 10 నిమిషాల్లో అయిపోయింది, వైష్ణవికి అయితే అరగంట పైన పట్టింది. వీడియోని ఎలా ఉందో కామెంట్ చేయండి. 2 డేస్ తిరుమల ట్రిప్లో డే 1 ఇది. వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you for watching. Next part కోసం వెయిట్ చేయండి.